కాబట్టి వారు ఒక్క నిమిషంలో వేదిక మీదకి వచ్చేస్తారు. అందరూ సంయమనం పాటించాలి. వారి రాక కోసం కోటి హృదయాలతో, కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మనందరం కూడా. వారి రాక కోసం పాలమూరు బిడ్డలమం కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నాం.
సాయి
వారి
మాన్య ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రియతమ నేత, తెలంగాణ ఉద్యమ నేత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరొకసారి వనపర్తి వేదికగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పాదం మోపుతున్నటువంటి సందర్భంగా వారికి ఈ జిల్లాలోని యావన్ మంది ప్రజానీకం తరఫున హృదయపూర్వకంగా స్వాగతాన్ని తెలియజేస్తున్నాను.
గట్టిగా చప్పట్లతో జై తెలంగాణ, జై kcr, జై
వారితో పాటు వచ్చినటువంటి
జై జై
kcr,
గౌరవ మాజీ
kcr,
కారు గుర్తుకే
స్పీకర్ శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, party నాయకులు అందరికీ హృదయపూర్వక స్వాగతం. ముందుగా అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తూ అమరులకు నివాళులు అర్పించిన తర్వాత తెలంగాణ తల్లికి పుష్పాలంకరణ చేసిన తర్వాత సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది.
జోహార్ తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
జోహార్ జోహార్, జై జై తెలంగాణ.
సర్వమత ప్రార్థనలతో గౌరవ ముఖ్యమంత్రి గారిని వాళ్ళు వచ్చి ఉన్నారు సార్.
వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా మన అధినేత, మన బాస్ వేదిక ప్రాంగణం పైకి వచ్చి ఉన్నారు కాబట్టి దయచేసి వెనక ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.